Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి, అంటే ఈరోజు ఒక సబ్జెక్ట్ అయితే రేపు ఇంకో సబ్జెక్ట్, ఎల్లుండి ఇంకో సబ్జెక్ట్, ఇదే విధంగా మనం అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇప్పుడు ఈ టెస్ట్ సిరీస్లో ఇది ఏదైతే కొత్తగా స్టార్ట్ చేశానో, నిన్న మ్యాథ్స్ నుంచి స్టార్ట్ చేశానో, సో ఈ టెస్ట్ సిరీస్లో మీకు ఎలా చెప్తానంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్కి టెస్ట్ ఉంటుంది. సో ఆ సబ్జెక్ట్ నేమ్ నేను చెప్తాను. సో ఆ సబ్జెక్ట్కి సంబంధించి ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉంటాయి, మోడల్ బిట్స్ కూడా ఉంటాయి. సో ఇవి మీరు యాజ్ it ఈస్గా మనకి ఇదే క్వశ్చన్ దిగకపోయినా సరే ఎగ్జామ్లో టెట్ కానీ డిఎస్సిలో కానీ ఖచ్చితంగా ఈ మోడల్ నుంచి ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకుంటున్నామో మీరు వింటున్నారో ఈ మోడల్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. సో మనమైతే ఫస్ట్ ఈరోజు సైకాలజీ తెలుసుకుందాం. నిన్న మ్యాథ్స్ చెప్పాను, అలాగే ప్రతిరోజు రోజుకో సబ్జెక్ట్ లెక్క ఈ టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంకో టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నాను, అవి కూడా మీకు టాపిక్ వైజ్ కొన్ని బిట్స్ ఉంటాయి, కొన్ని టాపిక్ వైజ్ కాకుండా టోటల్కి సంబంధించి ఉంటాయి, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. మొత్తానికి నేను ఎలా లేదన్నా రోజుకో 2 వీడియోస్ మీకు ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను. అండ్ క్విక్ రివిజన్లా అంటే క్లాసులు చెప్తే ఇప్పుడు మీకు టైం వేస్ట్, కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో క్విక్ రివిజన్లో ప్రతిరోజు ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోస్ నేను చేయాలంటే మాత్రం మీ సపోర్ట్ ఉండాలి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే మాత్రం అస్సలు చేయలేను. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్ ఎంత ఉంటే నాకు ఇంకా ఓ నా స్టూడెంట్స్ చూస్తున్నారు, నాకు ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు, నేను వాళ్ళ కోసం ఖచ్చితంగా చేయాలి అనిపిస్తుంది కదా. సో అదేవిధంగా మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే నేనైతే అంత అన్ని ఎక్కువ వీడియోస్ చేస్తాను. అండ్ మన ఛానల్ ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తున్నాను, ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ చదువుకోండి అమ్మా, నేను తెలుగు మీడియంలో చదువుతాను. చాలా మంది ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో చేయండి మేడం గారు అంటున్నారు, అందుకే అయితే నేను ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. సో క్వశ్చన్, జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మారే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ శారీరక వికాసం, సెకండ్ వన్ జీవ వికాసం, థర్డ్ వన్ జ్ఞాన వికాసం, ఫోర్త్ వన్ సాంఘిక వికాసం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒక 3 to 5 seconds time ఇస్తా. Okay, fourth one is the right answer. Fourth one is the right answer అమ్మా. చూసుకోండి, సాంఘిక వికాసం. జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మారే ప్రక్రియ ఏది అంటే సాంఘిక వికాసము. జైవిక వ్యక్తి మానవత్వంగా గల వ్యక్తిగా మారే ప్రక్రియ సాంఘిక వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, పర్సోనా అనేది క్రింది ఏ భాషా పదం? First one Greek, second one Latin, third one French, fourth one Germany. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. వీలైనన్ని ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్ మనం చేసేద్దాము. ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఎగ్జామ్లో ఈజీగా చేసుకునే విధంగా. ఆల్రెడీ మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1500 బిట్స్ వీడియోస్, 1000 బిట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. వీలైతే అవి కూడా చూడండి.
Second one is the right answer అమ్మా. కామెంట్ చేస్తారా? లాటిన్. పర్సోనా అనేది లాటిన్ భాషా పదము. పర్సోనా అనేది లాటిన్ భాషా పదం అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, శిశువు యొక్క లింగాన్ని నిర్ధారించే క్రోమోజోమ్ యొక్క జత ఏది? First one 21, second one 23, third one 11, fourth one 1. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, 23వ జత. ఈ 23వ జత అనేది శిశువు యొక్క లింగాన్ని నిర్ధారించే క్రోమోజోమ్ జత, 23వ జత. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక రంగంలో రాణించని వాడు మరొక రంగంలో రాణించడం ఏ రక్షక తంత్రం అవుతుంది? ఫస్ట్ వన్ విస్థాపనం, సెకండ్ వన్ ప్రతిగమనం, థర్డ్ వన్ తాదాత్మీకరణం, ఫోర్త్ వన్ పరిహారం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పరిహారం. ఒక రంగంలో రాణించని వాడు మరొక రంగంలో రాణించడం అనేది పరిహారానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, 10వ తరగతి చదువుతున్న మంజు తన తోటి విద్యార్థి మీనాతో తనకు ఇంగ్లీష్లో సహాయం చేస్తే నీకు గణితంలో సహాయం చేస్తానని హామీ ఇవ్వడం అనేది కోల్బర్గ్ ప్రకారము ఫస్ట్ వన్ సహజ సంతోష సహకారి నేపథ్య నీతి, సెకండ్ వన్ విధేయత శిక్ష నేపథ్య నీతి, థర్డ్ వన్ ప్రజాస్వామిక ఆమోదించబడిన నేపథ్య నీతి, ఫోర్త్ వన్ సార్వత్రిక నీతి సూత్రాలు నేపథ్య నీతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా, సహజ సంతోష సహకారి నేపథ్య నీతి. 10వ తరగతి చదువుతున్న మంజు తన తోటి విద్యార్థి మీనాతో తనకి ఇంగ్లీష్లో సహాయం చేస్తే నీకు గణితంలో సహాయం చేస్తానని హామీ ఇవ్వడం అనేది కోల్బర్గ్ ప్రకారము సహజ సంతోష సహకారి నేపథ్య నీతి. Next question, National Committee for Mental Health ఏర్పాటు చేయబడిన సంవత్సరం ఏది? First one 1809, second one 1919, third one 1909, fourth one 1819. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, 1909. National Committee for Mental Health ఏర్పాటు చేయబడిన సంవత్సరం ఏదంటే 1909 అండి. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శాస్త్ర పరిశోధనాశాలను స్థాపించిన వారు ఎవరు? First one Rousseau, second one Francis Galton, third one John Dewey, fourth one Sigmund Freud. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, Francis Galton అండి. మానవ శాస్త్ర పరిశోధనాశాలను స్థాపించిన వారు ఫ్రాన్సిస్ గాల్టన్. మానవ శాస్త్ర పరిశోధనాశాలను ఎవరు స్థాపించారు? Francis Galton. ఇన్నిసార్లు మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడే మీకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేయాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ సూత్రాల నుండి సిద్ధాంతాన్ని ఏర్పరచడం అనేది ఫస్ట్ వన్ ఆగమన వివేచన, సెకండ్ వన్ నిగమన వివేచన, థర్డ్ వన్ సమైక్య ఆలోచన, ఫోర్త్ వన్ విభిన్న ఆలోచన. సో సరైన సమాధానం కామెంట్ చేయండి. వీలైనంత వరకు కామెంట్ చేయడానికి ప్రయత్నించండి, ఎందుకంటే మీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడే గుర్తుండిపోతుంది నేను చెప్పేటప్పుడు. మనకి ఇక్కడ ఆన్సర్ రెండు అవుతాయండి, ఆగమన వివేచన, నిగమన వివేచన. సాధారణ సూత్రాల నుండి సిద్ధాంతాన్ని ఏర్పరచడము, అలాగే సిద్ధాంతాల నుండి సాధారణ సూత్రాలను ఏర్పరచడము, ఈ రెండింట్లో ఏదైనా సరే మనకి మార్క్ అనేది వస్తుంది అని ఇచ్చాడు. సో ఇది మీరు ఒకసారి చూసుకోండి, ఓకేనా. చాలా మంది తప్పులు ఉంటున్నాయి అంటున్నారు, మనకి గవర్నమెంట్ ఇచ్చిన కీలోనే చాలా తప్పులు ఉంటున్నాయి, బుక్లో ఇంకా తప్పులు ఎందుకు ఉండవండి? సో ఎవరికి ఏది ఎగ్జాక్ట్గా తెలియదు. టెక్స్ట్ బుక్ అంటారు కానీ ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నది కూడా మార్చేస్తున్నారు. ఏం చేస్తాం, మన గవర్నమెంట్ అలా తయారవుతుంది, మనం ఇంకేం చేయలేం. సో ఆన్సర్ అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లవాడి స్వతః సిద్ధమైనది. ఫస్ట్ వన్ సహజ సామర్థ్యం, సెకండ్ వన్ వైఖరి, థర్డ్ వన్ ఆసక్తి, ఫోర్త్ వన్ పరిణితి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, సహజ సామర్థ్యం. పిల్లవాడి స్వతః సిద్ధమైనది ఏదమ్మా? సహజ సామర్థ్యము. సహజ సామర్థ్యం అనేది పిల్లవాడి యొక్క స్వతః సిద్ధమైనది. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని చెప్పింది ఎవరు? First one Descartes, second one Gates, third one Bruner, fourth one Pinel. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Gates. ఉద్దేశ్యపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని చెప్పింది గేట్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆలోచనకు తోడ్పడే కారకం కానిది ఏది? ఫస్ట్ వన్ ప్రత్యక్షానుభూతి, సెకండ్ వన్ ప్రతిమలు, థర్డ్ వన్ భావనలు, ఫోర్త్ వన్ దిశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, దిశ. ఆలోచనకు తోడ్పడే కారకం కానిది. మరి కారకాలు ఏంటేంటి? ఆలోచనకు తోడ్పడే కారకాలు ఏంటేంటి? ప్రత్యక్షానుభూతి, ప్రతిమలు, భావనలు. ఈ మూడు కూడా మనకి ఆలోచనకు తోడ్పడే కారకాలు. నెక్స్ట్ క్వశ్చన్, ధారణా వక్రరేఖలను రూపొందించింది ఎవరు? First one Ebbinghaus, second one Galton, third one William James, fourth one Thorndike. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Ebbinghaus. ధారణ వక్రరేఖల్ని ఎవరు రూపొందించారమ్మా? ఎబ్బింగ్హస్ రూపొందించారు. నెక్స్ట్ క్వశ్చన్, 3 సంవత్సరాల పిల్లవానిని ఎన్నుకొని 10 సంవత్సరాలు వచ్చే వరకు బాల్యదశ నిర్మాణం ఎలా జరుగుతుందో అధ్యయనం చేసే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ దీర్ఘకాల ఉపగమనం, సెకండ్ వన్ అడ్డుకోత పద్ధతి, థర్డ్ వన్ భిన్న సంస్కృతి ఉపగమం, ఫోర్త్ వన్ కోటీకరణ పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అన్ని రకాల పీడిఎఫ్లు, టెక్స్ట్ బుక్ పీడిఎఫ్లు, అకాడమీ టెక్స్ట్ బుక్ పీడిఎఫ్లు, మెటీరియల్ పీడిఎఫ్లు, బిట్ బ్యాంక్స్ ఇవన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్లు ఉంటాయి. Okay, first one is the right answer, దీర్ఘకాల ఉపగమము. 3 సంవత్సరాల పిల్లవాని ఎన్నుకొని 10 సంవత్సరాలు వచ్చే వరకు బాల్యదశ నిర్మాణం ఎలా జరుగుతుందో అధ్యయనం చేసే పద్ధతి ఏంటమ్మా? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చెప్పండి. ఓకే, ఫస్ట్ వన్ దీర్ఘకాల ఉపగమం. ఈ యొక్క first one is a right answer. So next question, ఒక బాలుడు మేకను చూసి కుక్క అని పిలవడం జరిగింది. ఇందులో జరిగే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ అనుగుణ్యం, సెకండ్ వన్ సాంసీకరణం, థర్డ్ వన్ వ్యవస్థీకరణం, ఫోర్త్ వన్ సంక్లిష్ట ఆలోచన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, సాంసీకరణము. ఒక బాలుడు మేకను చూసి కుక్క అని పిలవడం జరిగింది. ఇందులో జరిగే ప్రక్రియ సాంసీకరణం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బందూరా సాంఘిక అభ్యసనంలో ప్రక్రియ కానిది ఏది? ఫస్ట్ వన్ అవధానం, సెకండ్ వన్ ధారణ, థర్డ్ వన్ పునరుత్పాదకం, ఫోర్త్ వన్ ప్రేరణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ప్రేరణ. బందూరా సాంఘిక అభ్యసనంలో ప్రక్రియ కానిది ప్రేరణ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో గెస్టాల్ట్ వాదానికి చెందిన వారు ఎవరు? First one Max Wertheimer, second one Kohler, third one Lewin, fourth one WC Bagley. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, WC Bagley. క్రింది వారిలో గెస్టాల్ట్ వాదానికి చెందినవారు డబ్ల్యూసి బాగ్లే. మరి చెందినవారు ఎవరెవరు? Max Wertheimer, Kurt Lewin, Kohler. ఓకేనా? మార్క్స్ వర్దీమర్, కోహ్లర్, లెవిన్ ఈ ముగ్గురు కూడా గెస్టాల్ట్ వాదానికి చెందినవారు. Next question, man's search meaning గ్రంథ రచయిత ఎవరు? మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్ గ్రంథ రచయిత ఎవరు? First one MacIver, second one McClelland, third one Viktor Frankl, fourth one Abraham Maslow. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, Viktor Frankl. Man's search for meaning గ్రంథ రచయిత Viktor Frankl. So next question, కార్యక్రమీయత అభ్యసనం ఈ నిబంధన సిద్ధాంతం ఆధారంగా ఏర్పడింది. ఫస్ట్ వన్ శాస్త్రీయ, సెకండ్ వన్ కార్యసాధక, థర్డ్ వన్ యత్నదోష, ఫోర్త్ వన్ ఉద్దేశ్యపూర్వక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. కార్యక్రమీయత అభ్యసనం అనేది కార్యసాధక నిబంధన సిద్ధాంతం ఆధారంగా ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, 20 నుండి 30 సెకండ్లు మాత్రమే ఉండే స్మృతి ఏది? ఫస్ట్ వన్ దీర్ఘకాల స్మృతి, సెకండ్ వన్ స్వల్పకాలిక స్మృతి, థర్డ్ వన్ క్రియాత్మక స్మృతి, ఫోర్త్ వన్ బట్టి స్మృతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. Second one is the right answer. చూసుకోండి, స్వల్పకాలిక స్మృతి. 20 నుండి 30 సెకండ్లు మాత్రమే ఉండే స్మృతి ఏది అంటే స్వల్పకాలిక స్మృతి. 20 నుండి 30 సెకండ్లు మాత్రమే ఉండే స్మృతి స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ క్వశ్చన్, ఈరోజు కొంచెం ఇబ్బంది పెడుతుంది ఈ వీడియో, అడ్జస్ట్ అయిపోండి. తెలుగు భాష నేర్చుకున్న వ్యక్తి ఇప్పుడు కన్నడ భాష సులభంగా నేర్చుకోగలడు. దీనిలో గల అభ్యసన బదలాయింపు ఏది? ఫస్ట్ వన్ అనుకూల బదలాయింపు, సెకండ్ వన్ ప్రతికూల బదలాయింపు, థర్డ్ వన్ శూన్య బదలాయింపు, ఫోర్త్ వన్ ద్విపార్శ్వ బదలాయింపు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒక్కోసారి అయితే వాయిస్ ఓవర్ మొత్తం ఇచ్చిన తర్వాత దానికి వాయిస్ అనేది లాస్ట్లో కనిపించదు వీడియో అయిపోయిన తర్వాత. అప్పుడు చూడండి నా బాధలు ఎలా ఉంటాయి తెలుసా, అంతే ఇంకా తప్పదు. First one is the right answer, అనుకూల బదలాయింపు. తెలుగు భాష నేర్చుకున్న వ్యక్తి ఇప్పుడు కన్నడ భాష సులభంగా నేర్చుకోగలడు. ఇది అనుకూల బదలాయింపు అవుతుంది. ఒకదానికొకటి అది మనకి అనుకూలంగా ఉంటుంది. ఒకటి నేర్చుకునేటప్పుడు ఇంకొకటి మనకి అనుకూలంగా ఉంటే అప్పుడు మనకి అనుకూల బదలాయింపు అవుతుంది. ఓకేనా? ఒకటి నేర్చుకునేటప్పుడు మనకి అది అనుకూలంగా లేకపోతే ప్రతికూల బదలాయింపు, అంటే ఆటంకం పడుతుంటే. అసలు ఏది లేకపోతే శూన్య బదలాయింపు అవుతుంది. ద్విపార్శ్వ బదలాయింపు అంటే మనకి అనుకూలంగా ప్రతికూలంగా రెండు ఒక్కొక్క సందర్భంలో జరిగేటప్పుడు ద్విపార్శ్వ బదలాయింపు అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, థార్న్డైక్ సిద్ధాంతం. ఫస్ట్ వన్ యత్నదోష సిద్ధాంతం, సెకండ్ వన్ సాంప్రదాయక సిద్ధాంతం, థర్డ్ వన్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం, ఫోర్త్ వన్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. థార్న్డైక్ సిద్ధాంతం అంటే ఏది? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer అమ్మా, యత్నదోష సిద్ధాంతం. థార్న్డైక్ సిద్ధాంతాన్ని యత్నదోష సిద్ధాంతం అని కూడా అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుని ప్రధాన విధి ఏది? ఫస్ట్ వన్ పిల్లల శారీరక అభివృద్ధి, సెకండ్ వన్ పిల్లల మానసిక అభివృద్ధి, థర్డ్ వన్ పిల్లల సంపూర్ణ అభివృద్ధి, ఫోర్త్ వన్ పిల్లల నైతిక అభివృద్ధి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, పిల్లల మానసిక అభివృద్ధి. ఉపాధ్యాయుని యొక్క ప్రధాన విధి ఏది? పిల్లల యొక్క మానసిక అభివృద్ధి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఉత్సాహపూరిత తరగతి గది లక్షణం కానిది ఏది? ఫస్ట్ వన్ పిల్లల కృత్యాలు ప్రయోగాలు చేస్తూ ఉంటారు, సెకండ్ వన్ పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు, థర్డ్ వన్ పిల్లలు ఒకరితో ఒకరు చర్చిస్తూ ఉంటారు, ఫోర్త్ వన్ పిల్లలు నిష్క్రియాత్మకంగా వింటూ ఉంటారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఉత్సాహపూరిత తరగతి గది యొక్క లక్షణం కానిది ఇది. నిష్క్రియాత్మకంగా అంటే అసలు విద్యార్థులు వినరు, అలా ఉంటారా? ఉత్సాహపూరితమైన క్లాస్లో ఉండరు కదా, కాబట్టి అది మనకి కానిది అవుతుంది. పిల్లలు కృత్యాలు ప్రయోగాలు చేస్తూ ఉంటారు, పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు, పిల్లలు ఒకరితో ఒకరు చర్చిస్తూ ఉంటారు. ఈ మూడు కూడా మనకి ఉత్సాహపూరిత తరగతి గది యొక్క లక్షణాలు. నెక్స్ట్ క్వశ్చన్, నేర్చుకోవడంలో పిల్లలు ఎలా వెనుకబడతారనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరు? First one Robinson, second one Viktor Frankl, third one John Dewey, fourth one John Holt. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను ఫస్టే చెప్పాను, ఈ సిరీస్ ఏదైతే ఇప్పుడు టెస్ట్ సిరీస్ పెడుతున్నానో అది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ సిరీస్. మీరు మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వడం మీకే మంచిది. ఓకే, ఆన్సర్ వచ్చేసరికి కామెంట్ చేస్తారా మరి? Fourth one John Holt. నేర్చుకోవడంలో పిల్లలు వెనుకబడతారనే పుస్తకాన్ని రచించిన వారు జాన్ హాల్ట్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, బ్యాంకును సందర్శించి బ్యాంకుల విధుల మీద నివేదిక సిద్ధం చేయడం అనేది ఏ పద్ధతి అవుతుంది? ఫస్ట్ వన్ సమస్య పరిష్కార పద్ధతి, సెకండ్ వన్ ప్రాజెక్ట్ పద్ధతి, థర్డ్ వన్ ఉపన్యాస పద్ధతి, ఫోర్త్ వన్ కంప్యూటర్ ఆధారిత అభ్యసనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, project పద్ధతి. బ్యాంకులను సందర్శించి బ్యాంకుల విధుల మీద నివేదిక సిద్ధం చేయడం అనేది ప్రాజెక్ట్ పద్ధతి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన వక్రరేఖలో ఏ దశలో అభ్యసనం స్తంభించడం కనబడుతుంది? ఫస్ట్ వన్ చాంచల్య దశ, సెకండ్ వన్ పీఠభూమి దశ, థర్డ్ వన్ ప్రారంభ దశ, ఫోర్త్ వన్ ద్వితీయ దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, పీఠభూమి దశ. అభ్యసన వక్రరేఖలో పీఠభూమి దశలో అభ్యసనం స్తంభించడం కనబడుతుంది. ఓకేనా? So next question, NEP 2020 ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు 100% స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది? First one 2023, second one 2025, third one 2027, fourth one 2030. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, 2030. NEP 2020 ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు 100% స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుందంటే 2030. ఓకేనా? So next question, computerized storage సామర్థ్యంలో 1 కిలోబైట్ అనగా? First one 1024 bytes, second one 1124 bytes, third one 1224 bytes, fourth one 1324 bytes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, 1024 bytes. Computer storage సామర్థ్యంలో 1 kilobyte equals to 1024 bytes. So next question, విద్యావేత్తల అభిప్రాయం ప్రకారము క్లిష్టతర వయస్సు ఏది? ఫస్ట్ వన్ పూర్వ కౌమార దశ, సెకండ్ వన్ ఉత్తర బాల్య దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ శైశవ దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, second one is the right answer, ఉత్తర బాల్య దశ. విద్యావేత్తల అభిప్రాయం ప్రకారము క్లిష్టతర వయస్సు అంటే ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, భాషాగ్రహణ యంత్రం అను భావన వీరికి చెందింది. First one Bandura, second one Skinner, third one Noam Chomsky, fourth one Kohlberg. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. పాతవి కొత్తవి అన్నీ చూసేయండి. ఎంత ఎక్కువ మీరు చదివితే అన్ని ఎక్కువ మార్క్స్ అయితే గెయిన్ చేస్తారు. ఓకే, మన ఛానల్లో 2000కు పైగా వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియో చూసేసి మీరు చెప్పినవి ఏవి రాలేదంటే నేనేం చేయగలనమ్మా? ఎన్ని వీడియోస్ చేస్తాను ఒకసారి చూడండి. మీరు చదవడం కంటే ఎక్కువ నేనే ఎక్కువ కష్టపడుతున్నా. మరి మీరేం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. ఫ్రీగా చెప్తున్నా, ఏది ఒక్కరి నుంచి ఏది కూడా ఆశించట్లేదు. మరి మీ సపోర్ట్ నాకు ఎంత ఉండాలి? ఉండాలి కదా, కనీసం ఉండాలి కదా. సో నచ్చినట్లయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకేనా? ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, Noam Chomsky. భాషాగ్రహణ యంత్రం అను భావన నోమ్ చోమ్స్కీకి చెందినది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.